అన్నా ఇది నేను పొద్దున్నే
కాదండి, ఇతనే తిట్టాడండి యేసుని లంజా కొడుకు అనే మాట అతనే అన్నాడు, మేమైతే అనలేదండి.
సరే సరే ఇవంతా రికార్డు నీకు పంపిస్తాను
వాస్తవం చెప్తున్నా.
సరే రాజుగారు ఆయన మాట్లాడి రాజుగారు ఒక్క నిమిషం, ఆయన అసలు
బాబు.
తప్పకుండా తప్పకుండా
చెప్తాడు ఆయన ఎందుకు చేశాడు.
లేదు లేదు ఇవన్నీ
చెప్
తప్పకుండా పాస్టర్ గారు.
రికార్డు అతను పంపిస్తాను, అతనికే పంపిస్తాను ఉన్నాడా
కాదు, ఎందుకు ఫోన్ చేసావు చెప్పోయా నువ్వు?
అన్నా. ఏం లేదన్నా, నేను ఉదయము నేను ఇది చూస్తా ఉన్నాను, ఇది యూట్యూబ్ చూస్తా ఉన్నాను.
కాదు సార్, నేను నాకేం చెప్పండి, బ్లూ ఫిలిం చూస్తున్నానని చెప్పాడండి. ఇప్పుడే యూట్యూబ్ అంటున్నాడండి. అన్ని మాట
అయ్యా అయ్యా
విన్నావా
మారుస్తున్నాడు ఆయనే.
క్షమించాలయ్యా, స్తోత్రం స్తోత్రం అయ్యా, స్తోత్రం అయ్యా, అలాంటి
అన్నా? విన్నావా?
బ్లూ ఫిలిం చూస్తాను రోజు హెచ్పి కొట్టుకుంటా, నీకు వచ్చిన ఇబ్బంది ఏంది అన్నాడండి అతను.
మాటలు మాట్లాడకూడదయ్యా.
మళ్ళీ హ్యూమన్ రైట్స్
విన్నావా అన్నా?
అయ్యా
అంటున్నాడు.
వాడు వాడు మనుషులు పుట్టినాడా లేకుంటే ఇంకా మృగాలు పుట్టినాడా తెలియదన్నా.
అయ్యా ప్రభువా ప్రభువా. చెప్పు మహేష్, చెప్పయ్యా మహేష్ చెప్పు, ఎందుకు ఫోన్ చేశావు?
అన్నా
తమ్ముడు మహేష్ ఎందుకు ఫోన్ చేసావు చెప్పు.
అన్నా నేను
ఏమండి పాస్టర్ గారు ఇంకో చిన్న మాట ఇందాక ఏమన్నాడు తెలుసా అండి? ఒక అమ్మాయి అంటే అన్న అన్నదంట అండి. అన్న అన్నదాన్ని అప్పుడే దెంగండి దెంగాలి, ఏమండి అన్నదాన్ని ఎల్లుండి దెంగినా పర్లేదు అనే డైలాగ్ కొడుతున్నాడు అండి మళ్ళీ నా దగ్గరకు వచ్చి.
శివ అయ్యా హర హర శివ శివ.
అన్నా
అన్న అన్నదాన్ని అదే రోజు దెంగాలి, ఏమండి
చెప్పండి.
వాళ్ళు
అన్నదాన్ని ఎల్లుండి దెంగినా పర్లేదు అంటున్నాడు. ఎందుకంటే ఆ మాటకి ఎందుకన్నాడో తెలుసా అండి?
వాళ్ళు ఒకరు పుట్టిన వాళ్ళు కాదన్నా.
ఏమండి అన్నదానికి ఎప్పటికైనా ఫీలింగ్
అన్నా
ఏసయ్యా ఏసయ్యా
వస్తుంది అని బూతు
వాళ్ళు
ఏసయ్యా
నోరు తెరిస్తే హ్యూమన్ రైట్స్ అంటాడండి, బూతులు మాట్లాడుతున్నాడండి. ఏం చేయాలి చెప్పండి నేను?
అయ్యా, ఇలా మనం క్రైస్తవులం, మనం క్రైస్తవులం శాంతి సమాధానంతో ఉండాలయ్యా.
సరే అన్నా. అన్నా నేను
వాళ్ళు అన్యులు, వాళ్ళు ఎన్ని బూతులైనా మాట్లాడతారు, మనం శాంతి సమాధానంతో చెప్పాలి వాళ్ళకి.
లేదన్నా, నేను ఏది తప్పు మాటనే మాట్లాడలేదు. మీరు ఇట్లా మాట్లాడినారని అడిగినాను, అందుకు వీడు ఎన్ని తలేసుకొని చెప్తున్నారు తెలుసా?
సరే ఇప్పుడు నువ్వు ఎందుకు మొత్తం నాకు చెప్ప
చూశారండి మీరు పాస్టర్ గారు, మీరు వచ్చేసరికి మాట మార్చేశాడు.
కాదండి, ఇప్పుడు ఆయన నోటితో చెప్పిద్దామయ్యా. ఇప్పుడు మీరు ఏమైనా ఆరోపణ చేస్తున్నారండి మేరీ మీద, చెప్పండి. మీరు ఎందుకు అసలు మా యేసుని అట్లా తిడుతున్నారు?
ఎవరన్నా?
ఈయన రాజుగారు ప్రవీణ్ ఉన్నాడు కదా, ఇప్పుడు నేను ఫోన్ చేశాను కదా, అసలు మీకు ఏసు చేసిన ద్రోహం ఏంటి?
వాళ్ళు తెలిసిందన్న, వాళ్ళు మూర్ఖులని తెలిసిపోయిందన్నా.
మీరు ఎందుకు మేరీనే అలాగా, మేరీ మాతను ఎందుకు అట్లా బూతులు తిడుతున్నారు?
అన్నా వాళ్ళు మూర్ఖులని ఇప్పుడుదా తెలిసిందన్నా. నాకు సర్వం ఒకటేనా, నేను బౌద్ధ మతం, నేను వచ్చి బౌద్ధుణ్ణి
మీరు నువ్వు క్రైస్తవుడు కాదు అయితే?
కాదన్నా.
ఛీ దుర్మార్గుడు, ఇంతవరకు నేను క్రైస్తవుడు అనుకున్నా నిన్ను. ఛీ, ఆ ప్రభువు నిన్ను శిక్షించు కాక నువ్వు క్రైస్తవ మతం పుచ్చుకోవాలి కానీ ఆ బుద్ధుడి మతం ఎందుకయ్యా నువ్వు క్రైస్తవంలోకి రాను? ఏందయ్యా నువ్వు అసలు?
అన్నా
నువ్వు నిజ దేవుణ్ణి వదిలేసేసి అన్య దేవుణ్ణి పట్టుకుంటున్నావు. నిన్ను నీకేమన్నా సైతాన్ని
బుద్ధుడు
నేను
పూనిందా లేకపోతే అపవాది నిన్ను శోధిస్తున్నాడా?
బుద్ధుడు సామాన్య మానవుడండి. వాడిని పూజించేది ఏందండి బుద్ధుడిని? పెళ్ళాన్ని వదిలేసి రాత్రిపూట పరారైనోడు బుద్ధుడు.
ఛీ, ఛీ, ఛీ.
ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి.